కొంచెం వృక్ష ఆత్మీయ సమ్మేళనకు విచ్చేసినటువంటి మన కోసం మనం అనే ఒక నినాదంతో మన బిడ్డలుగా, మన రక్త సంబంధికులుగా, అన్న, చెల్లి, అక్క, అమ్మ, తాత, నాన్న అనే ప్రేమలు, అభిమానాలు, ఆప్యాయతలు చొరగొనుటకై మల్లెపాక బిడ్డలు, రక్త సంబంధికులు ఎక్కడెక్కడో పల్లెలకు, పట్టణాలకు, రాష్ట్రాలు దాటి కూడా పోయిండ్రు. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, ఐదు రాష్ట్రాలలో ఉన్నారు. అది పసునూరు నుంచి పోయిన వాళ్ళు మహారాష్ట్రలో ఉన్నారు, పసునూరు నుంచి పోయిన వాళ్ళు కర్ణాటకలో ఉన్నారు, తమిళనాడు ఉన్నాడు, ఆంధ్రాలో ఉన్నారు. పల్లెలో నుంచి బతుకు తెరువు కోసము, ఆడబిడ్డలకు ఆస్తులు కాపాడుకోవడము దత్తత పోయినటువంటి వాళ్ళు కూడా అక్కడే పోయి స్థిరపడ్డారు. ఆనాడు రజాకారుల పోరాటాలతోని భయభ్రాంతులకు గురైనటువంటి కొంతమంది కూడా పోయి అత్తగారి ఇళ్ళల్లా, మేనమామల ఇళ్ళల్లా అక్కడే ఉండి జీవనం కొనసాగించి అక్కడే స్థిరపడ్డటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మల్లెపాక వృక్షం అనే ఒక చెట్టు కింద చేకూర్చి వారికి మంచి చెడు, కష్టాలు, కన్నీళ్ళు, బాధలు ఏమున్నా మల్లెపాక ఫౌండేషన్ అనేది ఒకటి పెట్టాలి. దాంతోనే అందరి కష్టాలు కన్నీళ్లకు మనం చేదోడు వాదుగా ఉండాలని మంచి ఆలోచన చేసినటువంటి మన బిడ్డ, మన రక్త సంబంధికుడు మంచి ఆలోచన చేయడము, ఆ ఆలోచనలో మన అందరం కలిసి రావటము, కలిసి వచ్చి ఇప్పుడు అందరికీ ఇక్కడికి కూర్చోబెట్టడం, మాట్లాడడానికి పిలిపేయడం చేసినటువంటి మన బిడ్డ, మన తమ్ముడు, మన కొడుకు, మరి వారికి ఘనంగా స్వాగత చప్పట్లతో సన్మానం చేయవలసిందిగా కోరుతూ, మల్లెలమ్మ మల్లెలు, మా మల్లెపాక మల్లెలు, మల్లెలమ్మ మల్లెలు, మా మల్లెపాక మల్లెలు, మనసున్న వారము ఈ మానవ జాతికి మార్గము, మనసున్న వారము ఈ మానవ జాతికి మార్గము. కన్న తల్లి ప్రేమ కలిగినోళ్ళం, కడదాకా తోడుగుండేటోళ్ళం, భూమి పుత్రులై పుట్టినం, భూ తల్లి ఒడిలోన బ్రతికినం, ధరణి యందున దండు గట్టినం, దండులో మేమే ముందు నడిసినం. మల్లెలమ్మ మల్లెలు, మా మల్లెపాక మల్లెలు, మల్లెలమ్మ మల్లెలు, మా మల్లెపాక మల్లెలు.
భారత స్వతంత్ర కోసము బందూకులు ఎత్తినోళ్ళం, లాఠీ తూటాలు ఎత్తిన గాని మా గుండెలు ఎదురు చూపినోళ్ళం, సాయుధ బలగాలకు పోరు దండు అయ్యి నిలిసినొల్లము, పోరాట బాటల ముందుగా నడిచి పోరాటమే చేసినొల్లము, సాయుధ బలగాలకు సవాలు చేస్తూ పోరాడినొల్లం. మల్లెలమ్మ మల్లెలు మా మల్లెపాక మల్లెలు, మల్లెలమ్మ మల్లెలు మా మల్లెపాక మల్లెలు. భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం రజాకారులతో రణము చేసి రాడికల్లుగా మారినోళ్ళం. ఎర్ర ఎర్రని దారులల్లో, ఎర్రమల్లె అడవులల్లో విప్లవాల బాటలేసి, వెన్నులకు గన్నులేసి, హోరాహోరీగా పోరు చేసి పోరాటంలో నిలిచినోళ్ళం. మల్లెలమ్మ మల్లెలు మా మల్లెపాక మల్లెలు, మల్లెలమ్మ మల్లెలు మా మల్లెపాక మల్లెలు. భూమి కోసం, భుక్తి కోసం విప్లవాల పోరాటాన్ని వీరదులై పోరాటంలో వీరోచిత పోరులు చేసి తెలంగాణ ప్రాంతమందున నల్లగొండ జిల్లయందున కరివిరాల కొత్తగూడము కన్నతల్లై వెలిసినాది, కన్నతల్లై వెలిసినాది. విప్లవాలకు వెన్ను చూపకుండా గన్నులేసి హోరాహోరీ పోరు చేసిన మల్లెపాక మైసయ్యకు వందనాలు తెలుపుతున్నాం. మల్లెలమ్మ మల్లెలు మా మల్లెపాక మల్లెలు, మల్లెలమ్మ మల్లెలు మా మల్లెపాక మల్లెలు. జోహార్లు మల్లెపాక వీరులకు, జోహార్లు మల్లెపాక వీరులకు, జోహార్లు మల్లెపాక అమర వీరులకు. సాధిస్తాం మల్లెపాక అమర వీరుల ఆశయాలను, సాధిస్తాం మల్లెపాక అమర వీరుల ఆశయాలను. ఆ విధంగా మరి నేను ఇప్పుడు వస్తుంటే కార్లో కూర్చొని రాసినటువంటి పాట ఇది. దీనికి 4 సంవత్సరాల ముందు మధుతోని కూడా మేము ఒక మాట మాట్లాడినాం, కానీ అది ఆచరణలో చేయలేకపోయినాం. కానీ ఇంకా మల్లెపాక బిడ్డలు భారత స్వతంత్రం గురించి పోరాడినటువంటి యోధులు ఉన్నారు. భూమి కోసం, భుక్తి కోసం, ఈ తెలంగాణ విముక్తి కోసం సాయుధ బలగాలతోని హోరాహోరీగా పోరాటం చేసినటువంటి బిడ్డలు, రజాకారులతో రణం చేసి రక్తాన్ని చిందించినటువంటి మాదిగ బిడ్డలు ముందే ఉన్నారు. ఆనాడు కూడా ఈ భూమి కోసం భూమిపుత్రులుగా పుట్టినటువంటి బిడ్డలు మల్లెపాక బిడ్డలు. మరి అటువంటి బిడ్డలు వారిని ఎదమదిలో యాది చేసుకొని ఈ పచ్చని అడవిలో ఈ పచ్చని అడవిలో ఈ చెట్ల కింద ఈ మల్లెపాక వృక్షాన్ని కొమ్మలు కొమ్మలుగా, అంచెలు అంచెలుగా, ఒక్క అడుగుతోని 10 అడుగులు, 10 అడుగులు, 100 అడుగులై, 100 అడుగులు, 1000 అడుగులై, 10,000 అడుగులకు ముందొచ్చి మరి పెద్ద మీటింగ్ పెట్టుకోవడానికి కూడా మరి మనం ఆలోచనలు చేయాలి. మరి ఇంకా ఈ కార్యక్రమాన్ని ఒకరి ఒకరిగా మాట్లాడి రవి సభాధ్యక్ష వహించి ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాల్సిందిగా కోరుచున్నాం.
దాదాపు మల్లెపాక ఫౌండేషన్ ద్వారా మన వాళ్ళు చనిపోయినప్పుడు దాదాపు ఒక 20